Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగో వచనము. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. మరి ఇక్కడ యెషయా భక్తుడు, యెషయా ప్రవక్త రాస్తున్న మాటలు మనం చూస్తున్నాము. ఫుట్ నోట్లు అంటే వీటి మీనింగ్స్ కూడా రాసి ఉంచడం చూస్తున్నాము. హెప్సిబా అంటే ఇక్కడ మరి ఇష్టురాలని, బ్యూలా అంటే పతివ్రత అని ఉంటుంది మీనింగ్. మరి ఈ వచనం కంటిన్యూషన్ చూస్తే యెహోవా నిన్ను గూర్చి ఆనందించున్నాడు అని ఉంటుంది. ఎవరైతే ఇష్టురాలుగా పతివ్రతగా ఉంటారో వారి యందు దేవుడు ఆనందిస్తాడని కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఇష్టురాలుగా ఉండాలంటే మరి దేవునికి నమ్మకంగా యథార్థంగా మనల్ని మనం సమర్పించుకొని ప్రతి చిన్న విషయానికి దేవుడి మీద ఆధారపడి నడుచుకోవడం వల్ల మనం ఇష్టురాలుగా ఇష్టలంగా దేవుడికి ఉంటాము. అంత మాత్రమే కాదు, పతివ్రత అని వాడబ వాడబడుతూ వచ్చింది. అంటే ఆది కాండము మూడవ అధ్యాయంలో ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత భూమి శపించబడుతూ వచ్చింది. దాన్ని బట్టే ఇక్కడ బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెడతాను అంటున్నాడు. అంటే శపింపబడిన దాన్ని, అపవిత్రమైన దానిని పవిత్రపరచడానికే దేవుడు ఈ రోజున ఈ వాక్యం ద్వారా మనలందరినీ పురికొల్పుతున్నాడు. మన జీవితాలండి ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని స్థితిలో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా జీవించిన ఆ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనము దేనికి పనికిరాము, ఎందుకు పనికిరాని వారము, నిష్ప్రయోజనమైన వారము. అలాంటి మనలను ఒకవేళ అదే స్థితిలో మనం మరణిస్తే పాతాళానికి, నిత్య నరకాగ్నికి పాత్రులుగా మనం ఉంటామని దేవుడు మన యందు కనికరం చూపించి అపవిత్రమైన జీవితం నుంచి మనల్ని విడిపించి మనల్ని పవిత్రపరుస్తూ వచ్చినాడు. తనకి ఇష్టమైన వారిగా ఉండడానికి దేవుడు తన వాక్యమును సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మరి హెప్సిబా, బ్యూలా అని ఎంతోమంది పేర్లు పెట్టుకుంటారండి. వాటి మీనింగ్ కూడా తెలిసే ఉంటుంది. కానీ ఆ పేర్లు పెట్టుకున్నంత మాత్రాన వారికి పెద్దగా ఒరిగేదేమి ఉండదు. కానీ ఆ పేరుకు తగ్గట్టుగా జీవించినప్పుడు మాత్రమే వారు దేవుడు వారి యందు ఆనందించినట్లుగా ఉంటారు. ఎప్పుడైతే దేవుడు ఒక వ్యక్తి పట్ల ఆనందించగలుగుతాడో అప్పుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడండి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును వారికి అనుగ్రహిస్తాడు. ఇష్టరాలుగా ఇష్టలంగా మనం జీవించి అపవిత్రం తీసివేసుకొని పవిత్రంగా దేవుని కొరకు నమ్మకంగా జీవించినప్పుడు మాత్రమే దేవుడు మనయందు ఆనందిస్తాడని ఈ రోజున ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతుంటుండగా మనము కూడా దేవునికి ఇష్టురాళ్ళంగా ఇష్టులంగా అపవిత్రత తీసుకొని తీసివేసుకొని పవిత్రులుగా జీవించినట్లుగా దేవుడు తన వాక్యం చెంతకు నడిపిస్తుంటుండగా విధేయులమై లోబడి ఆయన మాటకు చెవియొగ్గి ఆయన యొద్ద నుంచి ఆశీర్వాదం పొందుకున్నట్టుకు దేవుడు అటు రీతిగా మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్.